ఫిబ్రవరి 27, 28, 29 తేదీలలో జరుగు సిపిఎం జిల్లా ప్లీనరీ సమావేశాలను జయప్రదం చేయాలని సిపిఎం పార్టీ కరీంనగర్ జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి పిలుపునిచ్చారు. కరీంనగర్లోని ముకుంద లాల్ మిశ్రా భవన్లో వర్ణ వెంకట్రెడ్డి అధ్యక్షతన సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా హాజరైన జిల్లా కార్యదర్శి మేలుకూరి వాసుదేవరెడ్డి మాట్లాడుతూ ఫిబ్రవరి 27, 28, 29 తేదీలలో జిల్లా ప్లీనరీ సమావేశాలు కరీంనగర్ పట్టణంలో నిర్వహిస్తున్నామని, ఈ సమావేశాలలో జిల్లా ఉద్యమాలను సమీక్షించుకుని భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందిస్తామని అన్నారు. ఇక బీజేపీ రాజకీయ ఎత్తుగడలను, కుతంత్రాలను ప్రజలు గమనిస్తున్నారని, రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాలని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి, కార్యవర్గ సభ్యులు గుడికందుల సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఎం పార్టీ కరీంనగర్ జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా శ్రామిక వర్గం కష్టజీవులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చర్చించి భవిష్యత్తు కర్తవ్యాలను కూడా నిర్దేశించుకోవడం జరిగింది. దేశంలో బీజేపీ మతోన్మాదంతో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడుతూ ఓట్ల రాజకీయం చేస్తుంది, స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజలు కూడా గమనిస్తున్నారు. మత విశ్వాసాలను రాజకీయాలకు అంటగడతా ఉంది. విశ్వాసం వేరు, రాజకీయాలు వేరు. రాజ్యాంగ వ్యవస్థను మొత్తం కూడా తూట్లు పొడుస్తూ ఉంది. ప్రజాస్వామ్యానికి హాని కలిగేటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడతా ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వాన్ని రాబోయే ఎన్నికల్లో ఓడించాలని చెప్పేసి, బీజేపీ అభ్యర్థులను ఓడించాలని చెప్పేసి సిపిఎంగా ప్రజానీకానికి పిలిపిస్తున్నాం. దేశంలో అభివృద్ధి వైపు ఆలోచించకుండా యువతను, విద్యార్థులను, కార్మికులను, కర్షకులను, కూలీలను, మొత్తం సబ్బండ వర్గాలను ఏమాత్రం పట్టించుకోకుండా కేవలం రామ జన్మభూమి పేరుతోని లేదా ఎన్ఆర్సీ పేరుతోని, సిఏఏ పేరుతోని, పుల్వామా దాడుల పేరుతోని మతాలను రెచ్చగొడుతూ, కులాలను రెచ్చగొడుతూ, మధ్యలో చీలికలు తీసుకొస్తూ ఆ రకమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారే కానీ ఈ బీజేపీ వచ్చిన తర్వాత ఏ ఒక్కరికి ప్రయోజనం చేకూర్చినటువంటి పాపన పోలేదు. కాబట్టి ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ప్రజలకు ఎంతో కాలం వీరి చేష్టలు దాగవు, వీరి రాజకీయాలు అర్థమవుతున్నాయి. అభివృద్ధి నిరోధకమైనటువంటి బీజేపీని ఓడించడానికి కోసం సిద్ధంగా ఉన్నారు. సిపిఎం పార్టీ కూడా బీజేపీని ఓడించడం కోసం కృషి చేస్తుంది. రాబోయే ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని చెప్పేసి కూడా మేము పిలుపునిస్తున్నాం. అంతేకాదు, ఇవాళ రాజకీయ పార్టీలను శత్రువుగా చూస్తూ, రాజకీయ పార్టీలను ఏదో రూపంలో ఈడీనో అట్లాగే సిబిఐ పేరుతోని వాళ్ళు జేబు సంస్థలుగా మార్చివేసి ఆ రకమైనటువంటి చర్యలకు దోహదపడుతుంది. కాబట్టి ప్రజానీకం ఇప్పటికైనా మేల్కొనాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ నెల 27, 28, 29 తేదీలో జిల్లా ప్లీనరీ సమావేశం, ఫిబ్రవరి 27, 28, 29 తేదీల్లో జిల్లా ప్లీనరీ సమావేశాలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అట్లాగే ఏదైతే పార్టీ ఇచ్చిన పిలుపులను కింది స్థాయి వరకు కార్యకర్తలు అందుకొని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఎన్నికల ముందు హామీలు ఇచ్చింది. హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి, రైతు బంధు కూడా నిధులు కూడా విడుదల చేయాలని చెప్పేసి, అట్లాగే అవుట్సోర్సింగ్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి, అట్లాగే జీపీ కార్మికులు, ఆశాలు, అంగన్వాడీలు, ఇతరత్ర అసంఘటిత కార్మిక వర్గానికి మొత్తం కూడా సంఘటిత కార్మిక వర్గానికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి, వాళ్ళు ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.